హాయ్, నమస్తే రాజమండ్రి. నా పేరు డాక్టర్ చాగంటి నరసింహారావు. మీకు రాజమండ్రి అనగానే కళలకి కాణాచి, అది అందులో అర్థం వచ్చేటట్టుగా మనకి ఇక్కడ కాతేరులో ఉంటారు. ఒక పేరుగాంచిన, అంటే పేరుగాంచిన ఎందుకంటున్నానంటే భారత్ గౌరవ సేవా పురస్కారం పొందారు వీరు. అలాగే కోనసీమ బాలోత్సవంలో కూడా పాల్గొన్నారు. అలాగే యువజనోత్సవాల్లో పాల్గొన్నారు. అలాగే అనేకమైనటువంటి కార్యక్రమాల్లో అభినందనలు పొంది ఒకవేళ వారు ఏంటంటే అనేక పురస్కారాలు పొందారు. చూడండి, ఈ షీల్డ్స్ అన్నీ కూడా ఏంటంటే ఎంత దాదాపు 35 సంవత్సరాల యొక్క కృషి ఇవి. ఏంటంటే ఈవిడ చూసుకోండి, చెప్తాను, వారిని ఎవరినో మిమ్మల్ని పరిచయం చేస్తాను. ముందర ఇది సరిగమ పదనిస పాడే సంగీత పెట్టి, దీనిలో కూడా ప్రవేశం ఉంది ఆమెకు. అలాగే అంటే ఇందులో కూడా ప్రవేశం ఉంది వీణ. అదే కాదు, మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే చెప్పవలసింది మిమిక్రీ చేస్తారు మేడం. ఆ తర్వాత ఏంటంటే చక్కగా ఈ యొక్క భారతదేశంగా కాదు, ఇంగ్లాండ్, అమెరికా, ఇతర రాష్ట్రాల్లో కూడా వీరికి శిష్యులు ఉన్నారు. మరి వారిని ఎవరినో చూద్దామా, పరిచయం చేస్తాను మీకు. రండి అమ్మా మేడం. అగో ఈ మేడం గారే రండి. ఈవిడ మాట. కూర్చోండి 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 మేడం.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, నమస్కారం నమస్కారం నమస్కారం.
చాగంటి నరసింహారావు గారు. నమస్కారం.
కూర్చోండి అమ్మా.
బాగున్నారా?
బాగున్నామమ్మా. ఏం చేయంటే మీ గురించి రాజమండ్రియే కాదు, దేశ విదేశాల్లో కూడా అనేక మంది మీకు శిష్యులు ఉన్నట్టుగా నాకు తెలిసింది.
ఆ!
మీరు చేసే కృషి అనేది నిజంగా అనుభూతో భవిష్యత్ మాట. మీ కృషిని 10 మందికి తెలియాలి, మీలో ఉండే కళని 10 మందికి తెలియాలనే ఆలోచనతో మీ దగ్గరికి వచ్చాం కాతేరు. ఇంకేంటే నేను చాగంటి మాస్టర్ అంటారు, నేను బీజేపీలో ఉంటాను, ధార్మిక సెల్ తెలుసు మీకు. మిమ్మల్ని మీరు మీ బ్రదర్ గురించి, మీ ఫాదర్ మాకు బాగా తెలుసు. ఆయన గవరయ్య సిద్ధాంత్ గారని ఆయన అడ్వకేట్ చేశారు. మరి వారి అమ్మాయి కాబట్టి మీరు మీతో మాకు ఉన్న మా మేడం కూడా మ్యూజిషియన్ కాబట్టి కాస్త మీతో పరిచయం చేసి 10 మందికి మీ గురించి విషయాలు తెలపాలనే ఆలోచనతో రావటం అనేది జరిగింది. చెప్పండి అమ్మా, మీ ప్రస్థానం ఎలా సాగింది, ఏమి చేస్తుంటారు చెప్పండి.
ఆహా! నేను నేను కర్ణాటక, హిందుస్థానీ కూడా సీనియర్ డిప్లొమా చేశానండి. తర్వాత సంగీతం టీచర్ ట్రైనింగ్ అయింది. తర్వాత ఇటు ఇన్‌స్ట్రుమెంట్ కూడా వీణ నేర్చుకున్నాను. అయ్యగారు సత్యప్రసాద్ గారు మాస్టర్ దగ్గర.
Very good.
ఆహ్, ఆహ్, తర్వాత విజయశంకర సంగీత కళాశాలలో వీణ, తర్వాత గాత్రం కూడా ఇక్కడ ఫస్ట్‌లో కృష్ణమోహన్ గారి దగ్గర నేర్చుకున్నాను.
అచ్చా
తర్వాత మంగతాయారు గారు, రంగనాయకమ్మ గారు, తర్వాత లక్ష్మీ తులసి గారి దగ్గర
అచ్చా అచ్చా అచ్చా. మీరు ఇంతవరకు ప్రదర్శనలు ఎన్ని ఇచ్చారు మా మేడం మీరు?
చాలా ఇచ్చానండి. వేల మీద ఇచ్చాను.
దాదాపు 500 దాకా ఉంటాయా?
వందలు కాదు. వేల మీదే.
వేల మీద ఉంటాయి, చాలా ఉంటాయి. చాలా సంతోషం అమ్మా, నిజంగా నిజంగా.
హ్మ్. హ్మ్. అది వరల్డ్ రికార్డ్ కూడా వచ్చింది ఈ మధ్య. అదే లాస్ట్ ఇయరు హైదరాబాద్‌లో హోప్ ఇంటర్నేషనల్ అన్నది, తర్వాత జాతీయ ఇంటర్నేషనల్ అవార్డు.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా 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 అచ్చా.
తర్వాత వరల్డ్ రికార్డ్‌ది.
అచ్చా అచ్చా.
తర్వాత ఇది.
ఏం లేదు, మీ గురించి మాకు ఈ మా ఛానల్లో, మా చాగంటి నరసింహారావు ఛానల్లో మిమ్మల్ని పరిచయం చేసి మీకు 10 మందికి మీ యొక్క సేవలు ఇంకా పరిడివ్వాలి, అందరికీ ఇవ్వాలనే ఒక సదాలోచనతో మిమ్మల్ని కలవడానికి మీ గృహానికి రావటం జరిగింది.
హ్మ్. హ్మ్.
మరి నిజంగా ఏంటంటే మీ యొక్క ప్రతిభా పాటవాలు అనేది నేను విన్నాను, కళ్ళారా చూశాను. మీకు వచ్చినటువంటి ఈ యొక్క సత్కారాలే వాటికి నిదర్శనం. ఈ సత్కారాలు చాలా ఉన్నాయి. మీరు మీకు నచ్చిన పాటలు ఒక్క రెండు పాటలు మా శ్రోతలకు వినిపించండి మేడం.
హ్మ్.
చదవండి మేడం, ఒక పాట పాడండి, మంచి పాట.
అలా. పురందరదాసు సంగీత పితామహుడు.
పాడండి పాడండి. ఓకే.
ತಂಬೂರಿ ಮೀಟಿದವ ಭವಾಬ್ಧಿ ದಾಟಿದವ, ತಂಬೂರಿ ಮೀಟಿದವ ಭವಾಬ್ಧಿ ದಾಟಿದವ, ತಂಬೂರಿ ಮೀಟಿದವ ಭವಾಬ್ಧಿ ದಾಟಿದವ, ತಾಳವ ತಟ್ಟಿದವ, ತಾಳವ ತಟ್ಟಿದವ ಸುರರುಳು ಸೇರಿದವ, ತಾಳವ ತಟ್ಟಿದವ ಸುರರುಳು ಸೇರಿದವ, ತಾಳವ ತಟ್ಟಿದವ ಸುರರುಳು ಸೇರಿದವ, ತಂಬೂರಿ ಮೀಟಿದವ ಭವಾಬ್ಧಿ ದಾಟಿದವ, ತಂಬೂರಿ ಮೀಟಿದವ ಭವಾಬ್ಧಿ ದಾಟಿದವ. ಆ. ಗಜಯ ಕಟ್ಟಿದವ, ಗಜಯ ಕಟ್ಟಿದವ, ಗಜಯ ಕಟ್ಟಿದವ ಖಳಹೃದಯ ಮೀಟೆದವ, ಗಜಯ ಕಟ್ಟಿದವ ಖಳಹೃದಯ ಮೀಟೆದವ, ಗಜಯ ಕಟ್ಟಿದವ ಖಳಹೃದಯ ಮೀಟೆದವ, ಗಾನವ ಪಾಡಿದವ, ಗಾನವ ಪಾಡಿದವ ಹರಿಮೂರ್ತಿ ನೋಡಿದವ, ಗಾನವ ಪಾಡಿದವ ಹರಿಮೂರ್ತಿ ನೋಡಿದವ, ಗಾನವ ಪಾಡಿದವ ಹರಿಮೂರ್ತಿ ನೋಡಿದವ, ತಂಬೂರಿ ಮೀಟಿದವ ಭವಾಬ್ಧಿ ದಾಟಿದವ, ತಾಳವ ತಟ್ಟಿದವ ಸುರರುಳು ಸೇರಿದವ, ತಾಳವ ತಟ್ಟಿದವ ಸುರರುಳು ಸೇರಿದವ, ತಂಬೂರಿ ಮೀಟಿದವ ಭವಾಬ್ಧಿ ದಾಟಿದವ. ಆ.
అద్భుతం మేడం, చాలా బాగుంది. కానీ మీది వీణ కూడా వాయిస్తారని తెలిసింది.
హ్మ్.
తర్వాత వీణ కూడా ఒకటి వాయిద్దరు. కానీ ఇలాగ ఏంటంటే మీ దగ్గర ఇంకో స్కిల్ కూడా ఉందని తెలిసింది. మిమిక్రీ చేస్తారట కదా, కాస్త ఏదో ఒక చెయ్యండి, ఏం చేస్తారో ఒక్కసారి, జస్ట్ ఒక 2 మినిట్స్.
ఆ! ఆ!
ఓకే,
మేల్ వాయిస్ కూడా చేస్తాను.
చేయండి చేయండి.
మేలు, ఫీమేలు, డ్యూయెట్ అలా.
ఓకే ఓకే, చేయండి మేడం, చేయండి.
కుమార్ షాను. అదే కర్ణాటక హిందుస్థానీ జుగల్‌బందీ జస్ట్ కొంచెం.
ఓకే ఓకే,
సామ గాన లోల సామ గాన లోల హే కృష్ణ బాల గోపాల దయాల కరుణాల వాల సామ గాన లోల సామగాన లోల సామగాన లోల హే కృష్ణ బాల గోపాల దయాల వాల కరుణాల వాల సామగాన సామగాన లోల. ఎంఎస్ సుబ్బలక్ష్మి. భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం
అద్భుతం, బాగుంది.
గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం.
గుడ్, బాగుంది బాగుంది మేడం.
ఇలా వేదవతి ప్రభాకర్.
ఇంకా చెప్పండి.
మధోదయములో మంచి ముహూర్తము మాధవిలతకు పెళ్ళి పెళ్ళి మాధవి పెళ్ళికి మల్లెమాలకి మాధవి పెళ్ళికి మల్లెమాలకి మందారం పేరంటాలు మధోదయములో మంచి ముహూర్తము మాధవిలతకు పెళ్ళి పెళ్ళి.
గుడ్ మార్నింగ్ మేడం. వీణ వాయిస్తారా మేడం ఒకసారి?
ఆ!
ఒక్కసారి.
మేల్
సరస్వతి. ఇది ఎక్కడది మేడం ఈ వీణ? బొబ్బిలి వీణ విజయనగరం అక్కడదా?
ఆ! ఇది బొబ్బిలి కాదు, కాదు ఇది.
చూసారా, నాటక రంగంలో కూడా ఈవిడికి ప్రవేశింది. కళాదృష్టి సంస్థ వాళ్ళు ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఇంకా నాటక రంగంలో కళాకారులు ఈవిడికి గ్రంథాలయ వారోత్సవాల్లో కూడా వీరి సేవలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. తర్వాత ఏంటంటే మొదటి పిల్లల పండుగ, తర్వాత ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలో యువజన సంస్కృతి ఉత్సవాల్లో తీసుకున్నారు.
State level competitions
తర్వాత ఏంటంటే విక్రమహాల్లో ఒక పుస్తకావిష్కరణలో మినిస్టర్ గారు ఇచ్చారన్నమాట.
Hyderabad
అంటే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు వారి చేతి మీద తీసుకున్నారు. చూడండి అవి పొందిన యొక్క పుస్తకాలు. మరి నిజంగా ఇటువంటి వాళ్ళని మనం ఒక్కసారి అందరూ పరిచయం చేసి అందరికీ ఇద్దామని, వారి సేవలు 10 మందికి తెలియజెప్పాలని ఒక సదాలోచనతో మనం ఈ యొక్క వీడియో చేస్తున్నాం. మరి ఈ వీడియోని చూడడమే కాదు, మీరు చక్కగా లైక్ చేసి అందరికీ కాస్త మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఒక కళాకారుని 10 మందికి షేర్ చేయడం కూడా ఒక సేవే. అలా మీరు చేసినట్లయితే తర్వాత ఏం లేదు, కాస్త ఈవిడికి దేశ విదేశాల్లో ఎంతోమంది ఆన్లైన్లో కూడా క్లాసులు చెప్తుంటారు మేడం వీణ మహేశ్వరి. ఇప్పుడు చూడండి వీణ Maheshwari ఒక్కసారి చూద్దాం.
Hyderabad అమెరికాలో వాగ్దేవి కళాపీఠం హైదరాబాద్ నుంచి అందులో చెప్తున్నాను, ఫ్రీగా చెప్తున్నాను.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే.
అమెరికాలో పిల్లలకి ఫ్రీగా చెప్తున్నాను.
అచ్చా, సరస్వతీ దేవిలాగా ఉన్నారు. జాగ్రత్త చెయ్యి.